అనుగ్రహ నియోజకవర్గానికి సంబంధించి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా దాదాపు ఇరవై నాలుగు మందికి ఇరవై రెండు లక్షల నలభై తొమ్మిది వేల రూపాయలు చెక్కి ద్వారా అందించడం జరుగుతుంది ముఖ్యంగా ఇరవై నాలుగు మంది కూడా పేద దిగువ మధ్యత తరగతికి సంబంధించి ఎన్టీఆర్ ఆరోగ్య సేవలో ఏదైతే వైద్య సదుపాయాలు పొందలేకపోయారో వారి సొంత ఖర్చులతో వైద్యాలు చేయించుకున్నారు అటువంటి వారి కోసం అండగా ఉండాలని ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా పెద్ద ఎత్తున నిధులను మంజూరు చేయడం జరుగుతుంది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఇటువంటి వారి కోసం ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా వైద్య ఖర్చులని ఈరోజు రియంబర్స్ చేసుకునే విధంగా నిధులు మంజూరు చేస్తూ చెక్కులను అందించడం జరుగుతుంది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు తణుకు నియోజకవర్గంలో దాదాపు డెబ్బై ఐదు లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా అందించడం జరిగింది ఇప్పుడు ఇరవై నాలుగు మందికి ఇరవై రెండు లక్షల నలభై తొమ్మిది వేల రూపాయలు అందించడం జరిగింది ఈ గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఎటువంటి ప్రయోజనము పొందలేక ఎంతో మంది ఈరోజు ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి ఉంది ఒకవేళ సీఎం రిలీఫ్ ఫండ్ కి అప్లై చేసిన అప్లికేషన్లు ఎక్కడ ఉన్నాయో దేవుడికే తెలిసే విధంగా ఈ రోజు వారందరూ కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి ఉంది ఇప్పటికీ కూడా చాలా మంది ఆ రోజు ప్రజాప్రతినిధులకు ఇచ్చామండి మేము చెక్కుల కోసం సీఎం రిలీఫ్ ఫండ్ కి అప్లై చేసామంటారు తప్పితే అవి ఎక్కడున్నాయో తెలీదు కనీసం దానికి సంబంధించినటువంటి అప్లికేషన్లు ఎక్కడున్నాయో తెలీదు ఆ విధంగా పరిస్థితి ఉండేది ఈ రోజు అటువంటి పరిస్థితి నుంచి మరలా ప్రతి ఒక్కరికి పేదల కోసం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఎప్పటికప్పుడు వారికి అండగా నిలబడే విధంగా ఈ రోజు ముందుకు వెళ్ళడం జరుగుతుంది అందులో భాగంగా ఈ రోజు తణుకు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే వైద్య సదుపాయం ఎన్టీఆర్ ఆరోగ్య సేవ ద్వారా వైద్య సదుపాయం పొందలేక సొంత ఖర్చులతో వైద్యం చేయించుకుంటున్నారో అటువంటి వారిని ఆదుకోవడం కోసం ఈ రోజు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా దీన్ని అందించడం జరుగుతుందని సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ ప్రభుత్వం పేదలకి పేదల పక్షాన నిలబడి వారందరికీ ఆరోగ్యంగా ఉండే విధంగా ఈ ప్రభుత్వం అన్ని విధాలుగా అనుకోవడానికి అన్నదానలు అందిస్తుందని సందర్భంగా తెలియజేసుకుంటారు